హాయ్ అండి, నమస్తే. Welcome back to అమ్మ వంట. ఈరోజు అమ్మ వంటలో మనం చేయబోయే రెసిపీ చికెన్ బిర్యానీ. ఫస్ట్ దీనికోసం 1 గ్లాస్ బాస్మతి రైస్ని ఒక బౌల్లో వేసుకొని మంచిగా వాష్ చేసుకొని నిండుగా నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. కనీసం అరగంట అయినా నానబెట్టండి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ దాకా కారం, 1 టీ స్పూన్ దాకా ఉప్పు. ఇక్కడ ఉప్పు కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం అటు ఇటుగా వేసుకోవచ్చు. అండ్ ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ అండ్ అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోండి. కొంచెం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీరని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాష్ చేసి పెట్టుకున్న చికెన్, ఇది దాదాపు హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా బాగా కలపాలి. ఈ మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టించాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ అంతా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. ఈ బౌల్ని ఒక గంట సేపు లేదంటే 30 మినిట్స్ పక్కన పెట్టేయండి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక అడుగు మందంగా ఉండే గిన్నెను తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. ఇందులోకి ఒక 4 to 5 table స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 to 3 ఆనియన్స్ని ఇలా స్లైస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని మనం బ్రౌన్ ఆనియన్స్ లాగా తయారు చేసుకుంటున్నాం. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మాడిపోకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ బటర్ లేదంటే ఆయిల్ అయినా వేసుకోండి. బటర్ కరిగిన తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ వేసుకోండి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, షాజీరా. తర్వాత ఇందులోకి 4 to 5 పచ్చిమిర్చి మిడిల్లోకి కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చికెన్ ఉడికేలోపు బాస్మతి రైస్ని కుక్ చేసుకుందామండి. రైస్ ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెని పెట్టుకొని అందులోకి 2 లీటర్స్ దాకా వాటర్ని పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఇందులోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర ఇంకా పుదీనాని యాడ్ చేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని వేసి హై ఫ్లేమ్లో పొంగు వచ్చేంత వరకు మరిగించాలి. ఈ ఎసరు తొందరగా రావడానికి మూత పెట్టి మరిగించండి. ఇలా ఎసరు వచ్చినప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని వేసేయండి. రైస్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ రైస్ని 90% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. చికెన్ చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. నాకు ఒక 10 మినిట్స్ పట్టింది ఈ చికెన్ కుక్ కావడానికి. చికెన్ ఉడికిపోయింది కాబట్టి ఒకసారి టేస్ట్ చేసుకొని ఈ స్టేజ్లో మీరు సాల్ట్ని లేదా కారంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ ఉడికించండి. బాస్మతి రైస్ని ఒక గంట సేపు నానబెడితే ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. నాకైతే 10 to 15 మినిట్స్లో ఈ రైస్ 90% కుక్ అయిపోయింది. రైస్ చూడండి, ఆల్మోస్ట్ 90% కుక్ అయిపోయింది. మీరు చేతితో చెక్ చేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. జస్ట్ లైట్గా పలుకుగా ఉంటే సరిపోతుంది. ఇలా రైస్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి మళ్ళొకసారి కలపండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరీ పల్చగా ఉండొద్దు, మరీ డ్రైగా అయిపోవద్దు, కొంచెం గ్రేవీ ఉండాలి. ఈ స్టేజ్లో చికెన్ని బేస్ అంతా ఒకసారి అడ్జస్ట్ చేసి ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకోండి.
ఇప్పుడు ఒక జాలిగంటని తీసుకొని రైస్ని డ్రైన్ చేసి వాటర్ లేకుండా మనం ఆల్రెడీ అరేంజ్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. సగం రైస్ వేసిన తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర ఇంకా పుదీనాను వేసి దాని మీద కలర్ఫుల్గా కనిపించడం కోసం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిపైన మిగిలిన రైస్ని ఇంకో లేయర్ కింద స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోండి. అండ్ అలాగే సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర ఇంకా పుదీనాని వేసుకోండి. ఆ తర్వాత ఫుడ్ కలర్తో గార్నిష్ చేసుకోండి. టైట్గా ఉండే మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఈ బిర్యానీని మనం 5 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక స్పూన్తో చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక 10 to 15 minutes వరకు వదిలేసేయండి. ఇలా 10 to 15 minutes తర్వాత మూత తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చికెన్ బిర్యానీ రెడీ. మరి ఈ చికెన్ బిర్యానీని మీరు ఎప్పుడు ఇంట్లో తయారు చేస్తున్నారు? ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.